హలో ఆల్, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము మీల్ మేకర్తో పులావ్ ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తానండి. ఈరోజు ఈ మీల్ మేకర్ ఉంది కదా, నా దగ్గర వేస్ట్ అయిపోతుంది, తెచ్చింది. మీల్ మేకర్తో పులావ్ చేద్దామని ఐడియా వచ్చింది. ఓకే, మీల్ మేకర్ తీసుకొని నేను ఆ మీల్ మేకర్లో నేను కాస్త పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, కారం, గరం మసాలా, పసుపు అన్నీ పట్టించి ఒక అరగంట దాన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నానండి. ఎందుకంటే మీల్ మేకర్ చప్పబడిపోతుంది. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ నెయ్యిలో మనం కాస్త ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని తిప్పుకోవాలి కాస్త లైట్గా. ఇప్పుడు మసాలా దినుసులండి, బిర్యానీ మసాలా, అలాగే జీడిపప్పు కూడా వేసుకున్నాను. కాస్త ఇవి వేయించుకుందాము. ఇవి పచ్చి బఠానీ వేస్తున్నాను. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా నేను కొంచెం మీకు పుదీనా వేసానండి. ఇవన్నీ వేయించుకొని కాస్త నెయ్యి కూడా వేస్తున్నాను నేను ఇంకొంచెం. నెయ్యిలో ఇవి ఎక్కువగా వేగితే చాలా బాగుంటుందండి, ఎప్పుడు బిర్యానీ అయినా పులావ్ అయినా. అలాగే ఏదైతే మనము మీల్ మేకర్ని మనము అంటే ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసుకుంటాం కదండి, అలాగే దీన్ని కూడా అంతేనండి. అన్ని మసాలాలు పట్టించి పెరుగు వేసి ఫ్రిడ్జ్లో ఒక అరగంట గంట పెట్టుకుంటే ఆ మీల్ మేకర్ మొత్తం కూడా మసాలాలు పడతాయి. ఇప్పుడు నేను బియ్యం మీరు ఒకటి పోసుకుంటే దానికి 2 వాటర్ 1:2 రేషియో అలాగా 3 గ్లాసెస్ బియ్యం వేసుకున్నాను. అలాగే 6 గ్లాసెస్ వాటర్ కూడా పోసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకున్నాను తగినంత. ఓకేనా? ఇలా తిప్పుకోవాలండి మొత్తం కూడా. మనం కాస్త మగ్గని మొత్తం కూడా వాటర్ బాగా తెరిలిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదండి, మనం ఆ బియ్యం మొత్తం తెరిలిన తర్వాత వేసేసుకోవడమే. చూసారు కదా, అయిపోయిందండి బిర్యానీ. గుమగుమలాడిపోతుంది బిర్యానీ, చాలా బాగుంటుందండి, వదిలిపెట్టరు Meal Maker biryani. అసలు మీరు చికెన్ కూడా వేస్ట్ అండి. నేను ఆనియన్స్ బాగా వేయించుకున్నానండి. వేయించుకొని వేసుకుంటే బిర్యానీలో చాలా బాగుంటుంది. చూసారు కదా, బిర్యానీకి ఇదే అండి రుచి మనకి. ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ముందుగానే ఫ్రై చేసుకొని ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను. చాలా గుమగుమలాడిపోతుందండి, తింటే వదిలిపెట్టరు, చాలా రుచిగా ఉంటుంది ఈ బిర్యానీ, టేస్టీగా ఉంటుంది. Meal maker pulao. ఈ మీల్ మేకర్ చికెన్తో సమానం అండి, చికెన్ కూడా వేస్టే. దీనికి రైతా అయితే చాలా బాగుంటుంది. Please subscribe. Thanks for watching.